నేను అడుగుతున్నా, ఈ రోజు మీరు చూసారా లేదా? నిండు గర్భిణి, 7 నెలలు బిడ్డ అడిగింది. పాపం ఏంటంటే మా ఊరికి నీళ్లు రాలేదని అడిగింది. అడిగితే పాపమా? నిన్ను అడగడానికి వీలు లేదా? నువ్వేం దేవుని బిడ్డవా? అంటే నువ్వు ఒక అరాచక శక్తిని నిరూపించుకున్నావు. ఎమ్మెల్యే భార్య సాక్షిగా వైసీపీ గూండాలు ఆ అమ్మాయి పైన దాడి చేస్తే జయచంద్రారెడ్డి గారి మనుషులు హాస్పిటల్లో చేర్చే పరిస్థితికి వచ్చారు. పోలీసులు తప్పుడు కేసులు పెడతారే మా మీద, నిండు గర్భిణిని కొట్టారే, సిగ్గు అనిపించలేదా మీకు? బాధ అనిపించలేదా మీకు అని అడుగుతున్నా. కానీ తమ్ముళ్ళు, రాసేసింది చరిత్ర, దేవుడు తిరగ రాశాడు స్క్రిప్ట్. 13వ తారీఖున ఓటింగ్, జూన్ 4వ తారీఖున కౌంటింగ్. గెలిసేది మనమే, చిత్తు చిత్తుగా ఓడిపోయేది వైసీపీ. వైసీపీ ఇంటికి మన కిరణ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంటుకు, జయచంద్రారెడ్డి అసెంబ్లీకి వస్తారు. తమిళలో అప్పుడు చూపిస్తా తడాకా. నా తమ్ముళ్ళ పైన 600 మంది పైన తమ్ముళ్ళు, మా తమ్ముడు చూపిస్తున్నాడు, పాలిచ్చే ఆవును ఊరుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని. వాస్తవం, అందుకే అనుభవిస్తున్నాం. ఇదే సెంటర్లో నా జీవితంలో ఇప్పుడే ఒక్కసారి కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, నేను 9 ఏళ్లు ముఖ్యమంత్రిని సమైక్య ఆంధ్రప్రదేశ్కి, ఆయన 3.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి. ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే నేను ప్రతిపక్ష నాయకుణ్ణి. హుందాతనమేదో మా దగ్గర చూసి నేర్చుకోవాలి పాపాల పెద్దిరెడ్డి అని అంటున్నా. నేను కూడా కన్నెర్ర చేసుంటే ఈ అంగళ్ళకు వచ్చేవాడివా నువ్వు? పుంగనూరులో ఉండేవాడివా నువ్వు? పెద్ద మనగాడివా నువ్వు? నీ ప్రాణం ఎక్కడో ఉందా? అంటే మాకు రోషం లేదా? నువ్వు పెద్ద మనగాడు అనుకుంటున్నావు. నీ కొమ్ములు విరుస్తా, మీ కొవ్వు తగ్గిస్తాం. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. ఏమి రాష్ట్రం మీ అబ్బ జాగీరా?